ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోను నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయం గురించి ధ్యానించుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమేము. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నేను నీతిగా ఉండాలంటే నాకు నాకు ఆధారం నీవే నాకు ఆధారం నీవే దేవా. ఈ ప్రార్థనలో మనకు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు జవాబిమ్ము. శారీరకంగా కదలకుండా వీలులేని ప్రదేశంలో ఉన్నాను నేను. అంటే మనుషులు నన్ను ఇరుకులో పెట్టినా నేను ఆత్మలో ఎప్పుడూ కూడా నేను స్వాతంత్రంతో ఉంటాను. నన్ను ఎవరు కూడా బంధించి ఉంచలేరు. దుష్టులు పాపులు శారీరకంగా నన్ను ఇరుకులో పెట్టడానికి ప్రయత్నిస్తారు, కానీ నాకు విశాలత కలుగు చేసేది దేవా నీవే. శారీర శరీరం కృంగిపోతున్నది, ఆత్మ దినదినము అభివృద్ధి చెందుతున్నది. మీ కరుణతో నా ప్రార్థన అంగీకరించుము. రెండో వచనం, నరులారా, ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? అబద్ధం ఎంతకాలం అబద్ధమైన వాటిని వెదకెదరు? నరులారా అన్న మాట దావీదు మాట కాదు, ఎందుకంటే దావీదు కూడా ఒక నరుడే. ఇది దేవుని మాట. దేవుడు మనుషులందరినీ నరులని సంబోధిస్తారు. ఉన్నట్టుండి యేసయ్య దైవత్వం యొక్క పాత్రలో నరులారా నన్ను గౌరవించాల్సింది పోయి అవమానిస్తున్నారు, ఇది ఎంతకాలం? ఇది రెండవ అధ్యాయంలో మొదలైంది. అన్యజనులు దేవుని అభిషిక్తునికి విరోధంగా వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి ఆయత్తమైనారు. దేవుడు ఇచ్చిన కట్టడలను వాళ్ళకు దేవుడిచ్చిన కట్టడ వాళ్ళకు నచ్చడం లేదు. మనం వాటిని విరగ్గొట్టేస్తాం. ఆయన పరిశుద్ధంగా ఉండమంటున్నారు, అది కుదరదు. మనం అపవిత్రతతో ఉండాలి. దేవుని ఆజ్ఞలు ప్రక్కన పెట్టేయాలని నరులు ఆలోచిస్తున్నారు. నరులు అపవిత్రతను ప్రేమిస్తున్నారు. ఎంతకాలం అబద్ధమైన వాటిని వెదకెదరు? ఇది రోమాపత్రిక, పౌలు రాసిన రోమాపత్రిక ఒకటో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ముప్పై మూడు వచనాలలో సత్యమును అడ్డగించి వారు సృష్టికర్తకు బదులుగా సృష్టం పూజిస్తూ వారు అబద్ధమైన వాటి అబద్ధమైన వాటిని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. యెహోవా యెహోవా తన భక్తులను తన తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకునుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. దేవుడు తన పిల్లలను ఏర్పరచుకుంటూ వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నారు. నరులతో సంబోధిస్తూ మాట్లాడుతున్నారు. ప్రభు, నేను నా తండ్రికి మొరపెడితే నా తండ్రి ఆలకిస్తారు. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. దేవుడు తన పిల్లలను ఆయత్తపరుచుకుంటూ ఉండగా మీరు చేయవలసింది ఆ వ్యర్థమైన దాన్ని విడిచిపెట్టి దేవుని వద్దకు తిరగాలి, దేవుని వద్దకు రావాలి. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి పాపం చేయకుండా ఉండాలి. మీరు పడుకున్నప్పుడు మీ ధ్యానములో ఎంత పాపులో అర్థం చేసుకుని దేవుని యొద్దకు పరిగెత్తుకుని రావాలి. ఒకవేళ రాకపోతే ఇదిగో నేను చేసిన ప్రార్థన చొప్పున నా మొర నా మొరను ఆయన ఆలకించి ఆయన వచ్చినప్పుడు మీ దవడ పగిలిపోతుంది. అంటే కొడితే మరలా తిరిగి లేవలేరు. అటువంటి శిక్ష రాబోతుంది. కాబట్టి ఇప్పుడే మీరు మారు మనసు పొందండి. అవకాశం ఉన్నప్పుడు నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. దేవుడు వారికిచ్చిన శిక్షను వారికి చెప్తూనే వారికిచ్చిన అవకాశాన్ని కూడా వివరిస్తున్నారు. ఈరోజు ప్రకటింపబడుతున్న సువార్త మనుషుల మనుషులందరికీ కూడా రాబో శిక్షను జ్ఞాపకం చేస్తూ చేస్తూ దాన్ని తప్పించుకోవడానికి దేవుడు వారికి ఇచ్చిన కృపాకాలంలో అవకాశాన్ని గుర్తు చేయడమే సువార్త. దీనిని వివేకి అయిన వాడు తీసుకుంటాడు, అవివేక్ అవివేకి అయిన వాడు దాన్ని తృణీకరించి శిక్షకు పాత్రుడైపోయి నరకానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ తండ్రి అయిన యెహోవాకు విజ్ఞాపన చేస్తూ యేసయ్య మనుషుల వైపు తిరిగి మీరు యెహోవాను నమ్ముకొనుడి అని ఈ మాట్లా ఈ మాట్లాడుతున్నారు అని మాట్లాడుతున్నారు. మాకు మేలు చేయవాడెవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపజేయము. ఇక్కడ అవిశ్వాసులైన మనుషులు మాకు మేలు చూ మాకు మేలు చూపువాడెవడని ప్రశ్న ప్రశ్న వేస్తారు. వారికి దేవుడు తెలియదు గనక వీరికి మేలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. వెంటనే కీర్తనాకారుడు మేలు అంటే దేవుణ్ణి విశ్వసించిన వారైన మా మీద నీ సన్నిధి ప్రకాశింప చేయడం, సన్నిధి కాంతి అంటే యేసయ్యలో నివసించడం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ప్రకారము ఆ వెలుగు లోకంలోకి వచ్చింది. ఆ వెలుగుని మనుషులు గుర్తించలేకపోయారు, ఎందుకంటే వారు చీకటిలో ఉండిపోయారు. ఎవరు ఆ వెలుగును గుర్తించారో వారు దేవుని బిడ్డలుగా గుర్తించబడ్డారు. కాబట్టి సన్నిధి కాంతి అంటే యేసుప్రభు. యేసుప్రభు ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా తండ్రి అయిన యెహోవా ఆయన సన్నిధి కాంతిని మన మీద ప్రకాశింపజేశారు. ఏడో వచనం, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. అవిశ్వాసులైన వారు శరీర శారీరక సంబంధమైన వస్తువులను బట్టి సంతోషించుచు మాకు చాలా ఆనందంగా ఉన్నది, మాకు మే మేమే మేలు చేసుకుంటాము అని అంటున్నారు అని మాట్లాడుతూ ఉండగా కీర్తనాకారుడు వాళ్లను రిప్రజెంట్ చేస్తూ పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ద్వారా, యేసుప్రభు మన కోసం రావడం ద్వారా, ఆయన సన్నిధి కాంతి ద్వారా ప్రపంచంలోని ప్రతి మనిషి కంటే అత్యధికమైన సంతోషము మనకు ఉంటుంది. అంటే ఇరుకులో విశాలత. అంటే ఈ ప్రపంచంలో జీవించడం అంత సులువు కాదు, ఇది శ్రమ. అయితే ఈ శ్రమలో ఆనందం ఉన్నది. పౌలు భక్తుడు చెప్పినట్టుగా ఈ శ్రమ ఈ శ్రమను బట్టి నేను ఆనందిస్తున్నాను. ఇరుకులో విశాలత అనేది శరీరానికి సంబంధించినది. విశాలత అనేది ఇరుకులో విశాలత శరీరానికి, ఇరుకు అనేది శరీరానికి సంబంధించింది, విశాలత అనేది ఆత్మకు సంబంధించింది. యెహోవా నెమ్మదితో పండుకొని, ఎనిమిదో వచనం, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. దేవుని యందు విశ్వాసం ఉంచి ఉంచిన వారు దేవుని దేవునికి దేనికి కూడా భయపడని అవసరం లేదు. ప్రపంచంలో మనుషులందరికీ నిద్ర పట్ నిద్ర పట్టదు. ఎందుకంటే వారి యొక్క ఆసక్తి, వారి దృష్టి భూ సంబంధమైన వాటి మీద ఉన్నప్పుడు వారికి నిద్ర ఉండదు. వారికి శారీరకమైన సంతోషం వస్తుంది కానీ నిద్ర ఉండదు. కానీ నేనైతే అధికమైన సంతోషముతో నా దేవుడు నన్ను వచ్చి తీసుకువెళ్తారు అనే నిరీక్షణతో ప్రతిరో ప్రతిరోజు కూడా సంతోషంగా నేను నిద్రపోతాను. నేను దేవునికి దేనికి కూడా భయపడను. నేను ఒంటరిగా ఉన్నప్పుడు భయపడను, మనుషుల మధ్యలో ఉన్నప్పుడు భయపడను. నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయదు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.